రెండు ఊర్లు కలపాల. మాది మడ్రాబ్ గ్రామం అండి, దాయత్ పక్కన. దాయత్కి మడ్రాబ్కి మధ్య రూటు తయారవ్వలేదండి. రోడ్డు మాకు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మొన్న రాత్రి బాగోతే పేషెంట్ని దేవరపల్లి తీసుకెళ్ళాం. అక్కడ నుండి పెనుకోట నడిపామండి. అక్కడ నుండి మళ్ళీ వైజాగ్ ట్రాన్స్ఫర్ చేసాం. అక్కడ నుండి చనిపోయిన శవాన్ని బాడీని మరి తీసుకొని వస్తున్నామండి.
ఏమైనా కనిపిస్తున్నట్టు
మాకు సరైన రోడ్లు కల్పిస్తారని కోరుతున్నామండి. మాది మడ్రాబ్ గ్రామం. మా గురించి చిన్నమంత పెద్ద మనసుతో ఆలోచించి మాకు త్వరలో రోడ్డు సౌకర్యాన్ని ఏర్పరుస్తారని కోరుతున్నాం సార్.
డిస్టిక్ అనంతగిరి మండలం పెదకోట పినకోట పంచాయతీ జిన్నబడి కదా,
లేదన్న, పెదకోట పెదకోట.
పెదకోట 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 పంచాయతీకి చెందినటువంటి మడ్రేబు గ్రామం అండి.
కోట పంచాయతీ
మేము రీసెంట్గా మొన్న అలాగే జాయిన్ చేసాము హాస్పిటల్లో. మేము కోప దారిపల్లి తీసుకుని దారిపల్లిలో సాధ్యం అవ్వలేదు. దాంతోపాటు కోటపాడులో జాయిన్ చేసాము. కోటపాడులో కూడా సాధ్యం అవ్వదని డాక్టర్లు చేతులు ఎత్తేయడం జరిగింది. దాంతోపాటు మేము వైజాగ్ జాయిన్ చేసాము. ఈవేళ ఈవేళ మార్నింగ్ మార్నింగ్ పది గంటలకల్లా ప్రాణం పోయిందండి.
పోయింది.
సో ఇలాగే కొంచెం రోడ్డు సౌకర్యం లేకపోవడం బట్టి చాలా మేము ఇలాంటి పరిస్థితుల్లో మేము అయిపోతున్నాం.
చాలా మందిని కోల్పోతున్నాం. అనారోగ్యమైన
ఏదేమైనా జబ్బు జ్వరంలో రా జబ్బు జ్వరాలు వచ్చినా మనకు మేము వెంటనే హాస్పిటల్కి వెళ్ళానన్నా మాకు రోడ్డు సౌకర్యం ఉంటేనే కదా మేము అంత తొందరగా మేము హాస్పిటల్లో రీచ్ అవ్వడం. కానీ రోడ్డు సౌకర్యం లేకపోవడం బట్టి తొందరగా మేము రీచ్ అవ్వలేని పరిస్థితి. మేము ప్రాణాలు చాలా ఇదే ఇదనే కాదు, ఇది కొత్తగానే కాదు, ఇలాంటివి చాలా జరిగినాయి. ఇలాంటివి జరగకుండా కొంచెం ఇక్కడి నుంచి అయినా కొంచెం రాజకీయ నాయకులు, రాజకీయ రాజకీయంలో ఉన్నటువంటి
చిన్నపిల్లలతో సహా నాయకులు
అధికారులు కొంచెం మాకు స్పందించి, కలెక్టర్ కానీ మాకు కొంచెం దయ ఉంచి ఇక మీకే ఇక మీదటైనా కొంచెం మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలని మేము మనవి చేసుకుంటున్నాం. ఇది సరి నుంచి మనకు మడ్రేబు రావాలంటే మ్యాక్సిమం ఒక ఆరు కిలోమీటర్లు అవుతుంది.
ఐదు కిలోమీటర్లు ఆరు.
దాన్ని బట్టి ఇక్కడ నుంచి మేము ఏకంగా కొండ కొండ ఘాట్ ఎక్కాల, అలా ఘాట్ ఎక్కుంటూ మేము వెళ్ళాలి.
తర్వాత తీద్దాం తర్వాత.
కానీ ఇలా ఇటువంటి పరిస్థితులు మాకు రాకుండా, కొంచెం ఇలాంటి సమస్య ఎప్పుడు కూడా మాకు రాకుండా, ఇలాంటి విషయంలో మేము గురి కాకుండా మాకు అధికారులు మాకు కొంచెం దృష్టి పెట్టి ఈ యొక్క ఈ గవర్నమెంట్ అయినా గత మనకు రాజకీయ నాయకులు మారుతున్నారు, అయినప్పటికీ మా బ్రతుకులు అయితే మారట్లేదు. స్వతంత్రం మిగతా వాళ్ళకి అందరికి వచ్చిందేమో కానీ మిగతా మన ఈ యొక్క పెదకోట పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా స్వతంత్రం రాలేదని నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకైతే కొన్నిసార్లు అనేక అనేకమైన సమస్యలు ఇలాగే రోడ్ ఆ రోడ్డు గురించి మేము లెటర్ పెట్టడం జరిగింది. దాంతోపాటు మంచినీరు గురించి లెటర్ పెట్టడం జరిగింది. అయినా ఇప్పటివరకు కూడా ఏ అధికారి కూడా మాకు స్పందించలేదు. ఇక మీదటి నుంచి అయినా ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వం అయినా, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అయినా కొంచెం ఆ ప్రభుత్వం అయినా కొంచెం మాకు స్పందించి చక్కటైన రోడ్డు సౌకర్యం కల్పించాలని మేము విన్నవించుకుంటున్నాను.
Elan loka le ki asa hatu re le. Le ka sa hatu te amba her ka kile.
हाँ, అక్కడ నుంచే.
Koma pre.
Gandhi.